అద్భుతమైన పాట అవుతుంది ఇది, ఈ పాట నేనే పాడాలని తను అంటే అంత ట్రస్ట్ చేసింది తను.
గంగఢోలు గల్లు మన్నాదో నా జంగమయ్యా యాదికొస్తాడో.
స్టోరీ ఇన్స్పైర్ అయితే నీ మీద కూడా పాట చేసేస్తా. సో అలా కేసీఆర్ గారి మీద, రేవంత్ అన్న మీద, మోడీ గారి మీద, జార్జి రెడ్డి మీద, సో ఇలా చాలామంది మీద చేశాను.
ఉద్యమంలా ఎగసిన తార పొద్దు పొడుపై నడిపేదీరా చేగువేరా నీలో చేరారా.
ఇక్కడేమో నేను సినిమాలు నాగార్జున గారు, బాలకృష్ణ గారు, రామ్ చరణ్ గారు ఇలాంటి సినిమాలు పనిచేస్తూ బొంబాయిలు, చెన్నైలు ఎక్కడెక్కడో పని ఉంటున్నా. ఎక్కడ చూస్తే ఊర్లలో ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి.
భూమి ఎప్పుడు వినని చూడని కొత్త చరిత సృష్టించాడు.
గలగల్ల పోరేటి గంగమ్మ తల్లి నేనల్లరే గల్లకే మళ్ళించినాడు.
నేను రోజు చెప్తాను కదరా వీడేరా చరణ్. సో చూడు ఎలా మీరేంటి సీతారామ శాస్త్రి పిల్లలు, వాడేమో మామూలు ఊరు నుంచి వచ్చాడు, వాడి ఎంత వాడి పాటలు నేను వింటాను, వాడు ఎలా రాశాడో చూస్తూ ఉంటాను.
ఎలదరియా ఎలదరియా నా ఇంటి జంగమయ్యా, ఎలదరియా ఎలదరియా మింటి సెందూరయ్యా.
ఎలదరియా ఎలదరియా నా ఇంటి జంగమయ్యా, ఎలదరియా ఎలదరియా మింటి సింధూరయ్యా. ఇంకో 10 ఏళ్ళ తర్వాత అడిగినా కూడా నేను ఎలదరియా ఎప్పుడు స్పెషల్ అనే చెప్తాను.
మోతెవరి లవ్ స్టోరీలో ఏలదరియా సాంగ్ గురించి ఒకసారి చెప్పండి సార్. ఎందుకంటే అసలు అది వెబ్ సిరీస్ చూస్తూ ఉంటే సడన్గా ఒక గొప్ప అనుభూతి, అసలు ఆ ఫీల్లో అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ పాట గురించి ఒకసారి, అలాగే కుదిరితే ఆ పాట కూడా పాడే.
ఎలదరియా సాంగ్ అనేది నాకన్నా కూడా వీహాకి చాలా, అంటే ఆమె మాట్లాడాలి ఆ సాంగ్ గురించి ఎక్కువ. ఎందుకంటే ఆ సాంగ్ని మొదటి నుంచి అంటే ఇప్పుడు మీరందరూ నమ్ముతున్నారు, మీరందరూ చెప్తున్నారని తను బాగా నమ్మేది. తను పాడాలి ఆ పాట, అద్భుతమైన పాట అవుతుంది ఇది, ఈ పాట నేనే పాడాలని వాళ్ళు ఏదేదో రకరకాల సింగర్స్ అంటే కూడా తను అంటే అంత ట్రస్ట్ చేసింది తను, తన జడ్జిమెంట్ అది. సో నాకు కూడా ఏంటంటే ఆ సినిమాలో ఆ పాట అనేది కొన్ని పాటలు మనం వర్క్ చేస్తుంటాం, ఆ సినిమాకి కావాల్సిందే ఇస్తాం. ఆ సినిమా ఏందో చాలా వరకు ఆ పాట ఏంటో కొంచెం బాగా పర్సనల్గా కూడా నాకు కనెక్ట్ అయింది ఎక్కడో.
గంగఢోలు గల్లు మన్నాదో నా జంగమయ్యా యాదికొస్తాడు.
మన మనసు బాగాలేకుంటే ఎవరో పెద్దోళ్ళ పాటలు, ఇళయరాజు గారి పాటలు, ఎవరి పాటలు వింటున్నట్టు నా పాట నేనే వింటుంటాను అప్పుడప్పుడు. నాకు ఏదైనా మోటివేషన్ కావాలి, నాకు ఏదైనా మనసుకు కావాలన్నప్పుడు ఎలాదరియా పాటే వింటా.
ఎలదరియా ఎలదరియా మింటి సెందూరయ్యా,
ఎలదరియా నా కంటి ఎలుగు సాయ.
నేను అనుకున్న దానికి ఇంకా అదంత అవ్వలే. నువ్వు చెప్తుంటే హ్యాపీగా ఉంది ఇప్పుడు.
అయ్యో!
సో, అంటే మీ అందరికి తెలిసిపోయిందా అని. ఇంకా తెలియాలి అది. ఇంకా ఇంటింటికి వెళ్ళాలి, ప్రతి ఇంట్లో మోగాలి. అదొక క్లాసిక్ లాగా నిలబడిపోయే పాట అని నేను నమ్ముతున్నా. బట్ అది జరుగుద్ది ఒకరోజు, ఏదో ఒక రోజు. నాకు దాంట్లో నా వాయిస్ కంటే కూడా తను విహా వాయిస్ చాలా ఎక్కువ ఇష్టం ఆ పాటలో. చాలా అంటే ఆ పాటకి ఏం కావాలి, వాళ్ళు ఏం కోరుకున్నారో, వాళ్ళు ఏం అడిగారో అది ఇస్తూనే నాకేం కావాలి యాజ్ ఎ కంపోజర్గా నాకు కావాల్సిన ఆ ఎమోషన్ కూడా తను అద్భుతంగా పండించింది.
ఆలమందారు పోయిన్నానో మోతవారి విలిసినట్టుంది.
ఆ పాట మీలాంటి వాళ్ళు ఇష్టమని చెప్పినప్పుడల్లా మనసు కొంచెం ఉప్పొంగుతుంది. ఎందుకు చాలా పాటలకి అలా అందరు చెప్పారు, ప్రశంసలు వచ్చాయి. శివన్న కూడా సినిమా డైరెక్టర్, నాకు మట్టితనంలో ఒక మాధుర్యం ఉండాలి వాయిస్లలో అని చెప్పి నాది మొదటి నుంచే ఫిక్స్ అయిపోయారు. పలికే తెలంగాణ పదాలు పలికే విధానం అది బాగా వాళ్ళకి, అంటే ఫిమేల్ మేల్ రెండు నేనే పాడాను ఫస్ట్. అది విని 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 నా వాయిస్ని బాగా 100 సార్లు 200 సార్లు విన్న తర్వాత నా వాయిస్ అంటే నేనే గొప్ప సింగర్ అని చెప్పట్లా, నేనే కంపోజర్ని కదా, నేనే దాన్ని క్రియేట్ చేస్తాను, ఆ స్వరాల్ని నేనే కలుపుతాను కాబట్టి అది నేను అద్భుతంగా పలుకుతాను.
అదే.
అది విన్న తర్వాత ఇంకో సింగర్ వచ్చి దాన్ని మెప్పించడం చాలా కష్టం. చాలాసార్లు మేల్ సింగర్స్ కూడా రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో మళ్ళీ నేను పాడిన లైన్స్ అన్నీ తను పాడి అది వాళ్ళు 1 2 3 ఎన్ని వెర్షన్లు అయినా పాడి ఆ తర్వాత శివన్న కూడా దాన్ని చాలా హ్యాపీ, నేను ఏదైతే అనుకున్నానో అది వచ్చేసింది విహా వాయిస్లో అని ఆయన కూడా హ్యాపీ అయ్యారు. అలాగే అనిల్ కానీ వాళ్ళందరూ కూడా లొకేషన్లో వాళ్ళకి ఎప్పుడు డల్ అనిపించినా ఎప్పుడు ఎనర్జీ కావాలన్నా వాళ్ళు ఎల్లదరి అని యాక్చువల్లీ గిబిలి గిబిలి దాంట్లో మాస్ సాంగ్, ఎనర్జీ కావాలంటే మాస్ సాంగ్ వింటారు ఎవరైనా, ఎనర్జీ కావాలంటే మెలోడీ సాంగ్ వింటున్నారు అందరూ. నేను అలాగే వింటాను. సో ఎల్లదరి ఎప్పటికీ స్పెషల్ నాకు నా లైఫ్లో. ఒక నువ్వోరాయి నేను శిల్పి, ఒక విమానంలో పాట, రేలా రేలా కానీ, సో లగ్గంలో ఇంతేనేమో, సో ఇలాగ ప్రతి మూవీకి ఒక సోల్ సాంగ్ ఉంటుంది, ఒక ఏదో ఒకటి మనం ఈ పాటను నమ్ముతాం.
అవును.
అలాగే ఎలదరియా ఆల్మోస్ట్ అంటే ఈ మధ్య కాలంలో 1-2 ఇయర్స్లో నేను చేసిన పాటలో నా మనసుకు దగ్గరైన పాట. మీరు ఇంకో 10 ఏళ్ళ తర్వాత అడిగినా కూడా నేను ఎలదరియా ఎప్పుడు స్పెషల్ అనే చెప్తాను.
జంగమయ్య జాడే పార్వతమ్మ నీడే, మాటలేవి లేవే కన్నుల్లోన నువ్వే.
సో మీ అందరికీ చేరడం ఇంకా చాలామందికి చేరాలి. ఏఎంటీవీ ద్వారా ఇప్పుడు ఈ మాటల ద్వారా అది ఏం పాటని అందరు కొట్టి ఇంకా దాన్ని వినాలి. దానికి ఎలాంటి ప్లాట్ఫామ్స్ దొరికితే ఎవ్వరు ఇంకెవరైనా ఆ పాట గురించి ఏం మాట్లాడాలన్నా ఏం కావాలన్నా నేను ఎప్పుడు రెడీగా ఉంటాను. ఎందుకంటే ఆ పాటను ఇంకా వినిపించాలి అందరికీ అని ఇంకో కోరిక ఉంది. తెలంగాణ పాటలు అంటే ఎంతసేపు ఏదో ఆ యూట్యూబ్లో వచ్చే ఫోక్ సాంగ్స్ అను, లేకపోతే సేకరణ సాంగ్స్ అను, లేకపోతే ఎప్పుడో 100 ఏళ్ళ క్రితం 300 క్రితం ముసలమ్మలు వాళ్ళు పాడిన పాటలు కాదు. ఈ కాలంలో కూడా అలాంటి కైండ్ ఆఫ్ పాటని మనం సినిమాటిక్గా కంపోజ్ చేసినాం.
అవును.
సో అందుకే అది చాలామందికి ఒక కొత్త రకమైన అనుభూతినిచ్చింది. ఆ అనుభూతి అందరూ పొందాలని నా కోరిక ఉంది. అందుకే ఈ పాటని ఎంత వీలైతే అంత ప్రమోట్ చేయడం మీరు కూడా చేయండి. నాకన్నా ఎక్కువ మంచి మాటలు ఈ పాట గురించి వీహ చెప్తుంది.
సార్ ఇంకో విషయం సార్, ఒకవేళ ఆ వెబ్ సిరీస్‌ని ఒక సినిమా అనుకుంటే ఆ పాట ఆ ఒక్క ఆ ఎపిసోడ్ అని నాకు అనిపిస్తుంది సార్.
ఆ! అవును.
ఎందుకంటే అంత గొప్పగా ఉంది. ఆ మూడ్‌ని ఇంకా ఎలివేట్ చేసింది.
ఆ పాటకు మన ఒక్కరికి కాదు. ఇప్పుడు మనం ఒక్కోసారి మన జడ్జ్‌మెంట్ సూపర్ రా అని మనం చల్లగా హాయిగా నైట్‌గా పడుకునే ఒక్కొక్కసారి సందర్భాలుంటాయి చూడు.
హ్మ్.
ఈ పాట విషయంలో అయింది. ఎందుకంటే మేమిద్దరం స్టూడియోలో నేను ఆ గంగప్రసాద్ అద్భుతంగా గంగప్రసాద్ గురించి కూడా చెప్పాలి. ఆయన అంత అద్భుతమైన రైటర్ అంటే అసలు ప్రతి పదం ఒక ఆణిముత్యం.
లిరిక్స్.
ప్రతి అక్షరం ఒక ఆణిముత్యం. ఆ తెలంగాణ తనం ఉంటూనే దాంట్లో ఆ పెద్ద స్థాయి రైటర్లు సినారే గారు, లేకపోతే సీతారామ శాస్త్రి గారు, వేటూరి గారు రాసేంత బరువైన అద్భుతమైన పదాల్ని ఆయన అంటే దాంట్లో ఎమోషన్ కూడా ఉంది.
అవును.
నా ఇంటి గడపల్లో కుడికాలు పెట్టవే, నీకు ఎదురు కట్నం ఇస్తాను, మీ వోళ్ళని మరిపించేలాగా నీకు అంటే అవన్నీ ప్రతి ఆడపిల్లలో ఉండే ఎమోషన్స్ అవి.
అవును.
నా ఇంటి గడపల్ల కుడికాలు పెట్టవే ఎదురు కట్నామిస్తనే.
ఇప్పుడు ఏ ఆడపిల్లలైనా మా ఇంట్లో మా అమ్మ, నాన్న, మా అన్నలు ఇంత గారాబంగా పెరిగా నేను, వేరే దగ్గరికెళ్తే ఇలా ఉంటుందా? వేరే వాడొస్తే ఇలా ఉంటాడా? అనే ఒక భయంతో ఉండే అమ్మాయిలకి ఒక పాటలో ఒకడు అలాంటి ప్రేమను చెప్తుంటే ఒక భరోసాగా ఉంటది. అది తెలియని అలాంటి ఒక అద్భుతమైన కథ ఉంది ఆ పాటలో. ఒక అమ్మాయి ఫీలింగ్స్ ఉన్నాయి. ఒక అబ్బాయి అమ్మాయికి ఇచ్చే భరోసా ఉంది. సో, ఇవన్నిటిని తను అద్భుతంగా అక్షరాల్లో రాశాడు గంగ. ఆ గంగ నేను తను ఒక అర్ధరాత్రి ట్యూన్ చేసినాడు. మేము ఏదైతే ఫీల్ అయ్యామో దాన్ని ఆ జీ వాళ్ళు అందరూ అంటే ఆ జీ5 ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెడ్స్ అంతా, అలాగే మధుర శ్రీధర్ గారు అయితే స్పెషల్‌గా నన్ను అడిగారు ఆ రోజు. ఆ ప్రివ్యూ రోజు ఎవరు పాడింది ఎవరు అని తన పేరు చెప్తే ఆమె ఎక్కడో హెల్త్ బాగాలేక గుంపులో ఉంటే రా అని పైకి పిలుచుకొని అలాగా మీరాగా ఇప్పుడు అంటే ఈ జనరేషన్ ఈ తరగతుల వాళ్ళు వీళ్ళకే ఎక్కింది అనేది కాదు అది. అది విన్న ప్రతి ఒక్కరికి ఆడ ఆటో డ్రైవర్ కావచ్చు, లేకపోతే బెంజ్‌లో పోయేవాడు, ఆటో తయారు చేసే కంపెనీ వాడు కూడా కావచ్చు.
అందరికి.
సో, వాడికి నచ్చుద్ది, ఈడికి నచ్చుద్ది.
హ్మ్.
సో, అంత అద్భుతమైన అనుభూతి అలదరియా.
అవును.
సో, ఈ ప్రతి పాటను మేము సోల్ పెట్టే చేస్తాం. బట్ సమ్ సాంగ్స్ మాత్రం ఇది పక్కా ఇది అని ఒకటొకటి గ్రాఫ్ వస్తది మన బ్రెయిన్‌లో. ఆ గ్రాఫ్ నిజం చేసింది. కాకపోతే వాళ్ళు ఏం చేశారంటే దాన్ని న్యాచురల్‌గానే వెళ్ళని, సినిమాటిక్ లాంటి ప్రమోషన్లు కానీ, ఇలాంటివి కానీ, ఇలాంటి గూగుల్ యాడ్స్ కానీ ఏం పెట్టము.
ఏ
ఈ పాట ఎప్పుడైనా వెళ్తది, ఇది వెళ్ళే పాటే అని చెప్పి వాళ్ళు వదిలేశారు దాన్ని. వదిలినా కానీ నువ్వు అడిగినావు చూసినావా, నిన్న అది పెద్ద ఒక 100 మిలియన్లు వచ్చినంత ఆనందం ఉంది నాకు.
అయ్యో!
తలన ఉన్న గంగే తప్పలేదే శివునికే.
నువ్వు అడగాలంటే బోలెడన్ని పాటలు ఉన్నాయి, కానీ ఇదే నువ్వు అడిగావు చూడు.
అవును సార్. చాలా ఉంది.
సో ఇప్పుడు కొంచెం నాకు కాన్ఫిడెంట్ వచ్చింది, ఇది నేను అనుకున్నది కరెక్ట్, ఇది న్యాచురల్గానే వెళ్ళిపోతుంది అని.
చెప్పండి మేడం. అంత చార్ట్ బస్టర్ సాంగ్ మీకు అలాంటి ఒక ఆపర్చునిటీ రావడానికి మీరు ఎలాంటి చేశారు?
ఆపర్చునిటీ గురించి కూడా ఒకసారి చెప్పండి.
అంటే ఆపర్చునిటీ ఏం అంత ఈజీగా రాలేదండి ఈ పాటకి. చాలా ఆప్షన్స్ ఉండే. చాలామంది వేరే వేరే సింగర్స్‌ని పాడించాలి అని అన్నారు వాళ్ళు. సో, ఫస్ట్ షూటింగ్‌కైతే సార్ వాయిస్‌లోనే వెళ్ళిపోయింది సాంగ్. కానీ ట్యూన్ కంపోజ్ చేసేటప్పుడు నేను కూడా ఉన్నానక్కడ. మేమందరం కలిసే ఆ ట్యూన్ చేసాం. అప్పుడే నేను బాగా అట్రాక్ట్ చేసుకున్నట్టున్నాను సాంగ్‌ని. నేను ఎలాగైనా ఈ పాట పాడాలి, ఈ పాట పాడాలి అంటే నాకు కూడా ఇప్పటివరకు బ్రేక్ రాలేదు. చాలా పాటలు పాడాను. బట్ ఈ పాటతో నాకు బ్రేక్ రావాలి. ఎలాగైనా సరే నేను దీన్ని మెప్పించాలి అందరికీ అని చెప్పి నేను గట్టిగా ఫిక్స్ అయిపోయా. సో, సార్ మా వాయిస్‌లో షూటింగ్‌కెళ్ళినప్పుడు వాళ్ళందరూ వేరే అంటే వాళ్ళకి ఆప్షన్ సింగర్స్ ఉంటారు గదా! సో, వాళ్ళ పేర్లు చెప్పారన్నట్టు. నేను ఒక్క అవకాశం ఇయ్యండి సార్ నాకు. నా వాయిస్ నచ్చకపోతే తర్వాత విషయం. బట్ నేను ప్రయత్నించకుండానే ఫెయిల్ అవ్వడం నాకు ఎప్పుడు ఇది ఒక బాధగా మిగిలిపోతది. ఒక్క అవకాశం ఇవ్వండి. నేను పాడతాను. ఒకవేళ అప్పటికి వాళ్ళకి నచ్చకపోతే అప్పుడు నేను ఓకే. నా వాయిస్ నచ్చలేదు అని నేను రియలైజ్ అవుతాను. బట్ ఆ ట్రై చేయకుండానే చేయలేను. ఎందుకంటే నేను గూడా ఉన్నా గదా సార్, అప్పటిదాకా అక్కడే ఉన్నాను కదా! ఒక అవకాశం ఇవ్వచ్చు కదా నాకు అని సార్‌ని అడిగాను. సో, వాళ్ళు కూడా అప్పటి వరకు గూడా నేను ఫస్ట్ ఒక వర్షన్ పాడాను. వాళ్ళకి నచ్చలేదు ఫస్ట్. మళ్ళీ వాళ్ళు వాళ్ళ రిఫరెన్స్ ఏందో తెలుసుకోండి సార్. వాళ్ళకి ఎలా కావాలో అలాగే పాడతాను. అప్పటికి నచ్చకపోతే ఇంక నేను మళ్ళీ ఒక్క మాట కూడా మాట్లాడను. అంటే వాళ్ళకి ఒక రూరల్ కైండ్ ఆఫ్ వాయిస్‌లా కావాలి. ఇట్లా కొంచెం మెలోడీగా అట్లా యాడ్ అవ్వద్దు అంటే, అప్పుడు కొన్ని రూరల్ వాయిస్‌లు నేను మొత్తం విన్నానన్నట్టు. ఆ రోజంతా కొన్ని రూరల్ వాయిసెస్ ఉంటాయి గదా! ఎట్లా పాడుతున్నారు వాళ్ళు అవన్నీ పాటలు విని బాగా ఇట్లా ఇలా రావాలి వీళ్ళకి, ఇలా రావాలి అని. అండ్ సార్ పాడిన ఆ ఉచ్చారణ అంటే ఆ వర్డ్స్ ఎలా పలికారు సార్, ఇలా మీరు పాష్‌గా పలుకుతున్నారండి, మాకలా వద్దు. మాకు బాగా రూటెడ్ కైండ్ ఆఫ్ కావాలి ఆ వర్డ్స్ అంటే సార్ ఎలా పలికాడు అనే సాంగ్‌ని మళ్ళీ మళ్ళీ చాలా సార్లు విన్నాను. అండ్ అది రాసుకున్నాను. అంటే ఇట్లా పలకాలి అది ఇది అని చెప్పేసి. తర్వాత ఆ రోజు నైట్ వచ్చి నేను పాడిన తర్వాత వాళ్ళు కూడా ఉన్నారక్కడే. ఇది ఇలా కావాలి, ఇది ఇలా కావాలి అని చెప్పి పాడించుకున్నారన్నట్టు. సో, వాళ్ళకి అప్పుడు వాళ్ళు సాటిస్ఫై అయ్యారు పాటకి. అప్పుడు ఓకే చెప్పి బావుంది అని చెప్పి వెళ్ళారన్నట్టు. అలా అలా వచ్చిందండి అవకాశం నాకు.
గంగడోలు గల్లు మన్నాదో నా జంగమయ్య యాదికొస్తాడు.
అసలు ఆ పాట వింటుంటే మీ వాయిస్‌లో మట్టి వాసన తెలుస్తుందనమాట. అసలు మీరు ఎలాంటి కసరత్తు చేశారు? సార్ మీకు ఎలాంటి మోటివేషన్ ఇచ్చారు?
అదే ఇప్పుడు కొన్ని రూటెడ్ వాయిస్‌లు విను విహా, ఇప్పుడున్న పాటలు విను.
ఇప్పుడు మనం సినిమాటిక్‌గా వాళ్ళకొద్దు. కొంచెం బాగా రూటెడ్ కైండ్ ఆఫ్ వాయిస్ కావాలి. కొన్ని సాంగ్స్ విను అండ్ నేనెలా పలికాను అవి బాగా విను. విన్న తర్వాత ఒక వర్షన్ పాడు. ఆ తర్వాత కూడా వాళ్ళు అనకపోతే మేమేం చెయ్యలేము. అది నీ చేతుల్లో పని. నువ్వు మెప్పించుకోవాలి. సో, అవకాశం ఇచ్చే వరకే మాది ఉంటది. సరే సార్ ఇంత చెప్పారు కదా! అవన్నీ నోట్ చేసుకొని సార్ చెప్పినట్టుగానే అన్నీ చూసుకున్నానన్నట్టు. లిరిక్స్, సాంగ్స్ విని అలా పాడాను.
ఆలమందారు పోయినానో
పాట చాలా మిలియన్స్‌లో వెళ్తుంది. చాలా చోట్ల చార్ట్ బస్టర్ ఉందన్నమాట. మీకు ఎలాంటి ఫీలింగ్ వస్తుంది? మీరు పాడిన మొదటి పాట అలాంటి ఒక గొప్ప విజయం సాధించినందుకు?
చాలా పాటలు పాడానండి నేను. కాకపోతే బ్రేక్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు అది కంపోజింగ్ అయ్యే టైంలోనే నాకనిపిచ్చింది. అది చాలా మంచిగా వెళ్తది. ఇది అందరి జనాలకి <smacks lips> బాగా గుండెలకు హత్తుకునేలాంటి ఒక పాటగా ఉంటది. అది నేను పాడాలి అని జెప్పేసి అనుకున్నాను. ఇది చాలా మంచిగా జనాల్లో ఒక పెద్ద హిట్ పాట ఇది. వైరల్ పాట హిట్ అవుతది అని అనుకోనే దాన్ని అట్రాక్ట్ చేసుకొనే పాడాను నేను.
దరియా ఎలదరియా నా ఇంటి జంగమయ్యా, ఎలదరియా ఎలదరియా మింటి సెందూరయ్యా.
కొన్ని వైబ్స్ ఒస్తాయి గదండీ! ఇప్పుడు కొన్ని సాంగ్స్ మనకు అర్థమవుతుంటది. ఆ! ఈ పాట బాగా వైరల్ అయితది, బావుంటది, ఎప్పటికీ నిలిచిపోయేలాంటి పాట. ఇలాంటి పాట నా గొంతులో, నా పేరుతో ఉండాలి అని జెప్పేసి నేను అలాగా అనుకోనే పాడానన్నట్టు. అండ్ చాలా హ్యాపీగా కూడా ఉంది. నేను అనుకున్న దానికంటే ఇంకా మంచిగా వెళ్తుంది. ఎవరు ఎవరు అడిగినా 'ఎలదరియా' సాంగ్ గురించే ఈ మధ్యలో చాలామంది అడుగుతున్నారు నాకు. చాలామంది వేరే వేరే మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా నాకు ఫోను జేసి మరీ చెప్పారు. బావుంది విహా ఈ సాంగ్ అని చెప్పేసి. యాహ్!
ఇంకో విషయం సార్.
ఆ!
అసలు ఒక పల్లెటూరులో ఒక పెద్ద వ్యవస్థను క్రియేట్ చేశారు. My village shows Sriram Srikanth గాని, శివకృష్ణ బొర్రా, అనిల్ జిల్లా.
అవును.
అసలు వాళ్ళను మీరు ఎలా నమ్మారు? వాళ్ళు చెప్పిన స్టోరీ వల్ల మీరు ఇంత ఇన్‌స్పైర్ అయ్యారా? ఇలాంటి మ్యూజిక్ ఇవ్వడానికి గాని, బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ చేయడానికి గాని?
అంటే వాళ్ళు నమ్మడం అనే లేదు. నేను ఎప్పుడు కూడా స్వయంగా బాటలేసుకునే వాళ్ళంటే ఇష్టం నాకు. నేను కూడా అలాగే ఏసుకున్నాను. ఎందుకంటే నేను పెద్ద పెద్ద సినిమాలకి పాటలు రాస్తూ అనఫీషియల్‌గా నా ట్యూన్స్ వచ్చినా కూడా నేను మ్యూజిక్ డైరెక్టర్‌గా సినిమాల్లో ఎందుకో సక్సెస్ రాలేదు. నాకు సరైన సినిమాలు నేను ఎంచుకోలేదా? ఆ టైంలో నాకు టైం బాగాలేదా తెలియలే. సో, అప్పుడు ఏంటబ్బా అని చెప్పి నేను నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి. నేనే కంపోజ్ చేసిన పాట నా పేరే ఉండాలి. నేనే మ్యూజిక్ డైరెక్టర్‌గా సక్సెస్ అవ్వాలి. కొన్ని కొన్ని ఎమోషన్స్‌కి నేనే ఉండాలి అని నా పేరే వినపడాలి. ఏదో సినిమాల్లో 4 హిట్లు కొట్టేసి 4 రోజులు నాకు టైం స్టార్ట్ అయితది. తర్వాత మళ్ళీ ఇంటికెళ్ళిపోయేలా గాకుండా, పాట అంటే పర్యాయ పదంలాగా మనం ఎలా నిలబడతాం, జనంలోకి ఎలా ఎళ్తామని యూట్యూబ్ ఇవన్నీ ఇప్పుడు వస్తున్నాయి కుప్పలు కుప్పలుగా. గానీ ఒక 5, 6 ఏళ్ల క్రితమే నేను గ్రహించి నేను బాటేసుకున్నా యూట్యూబ్‌లో. వాళ్ళు నాలాగనే వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ చూపించుకోవడం కోసం వాళ్ళు యూట్యూబ్‌ను వాడుకొనొచ్చారు. సో, నేను మ్యూజిక్‌లో వస్తే వాళ్ళు నటులుగా వచ్చారు, డైరెక్టర్లుగా వచ్చారు. వాళ్ళు ఒక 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 దాన్ని క్రియేట్ చేశారు వాళ్ళు.
మనం కూడా తెలంగాణ తనం, తెలంగాణ ఒక గంగవ్వ లాంటి ఆమె ఈరోజు ఒక అంత పెద్ద ఫేమస్ అయిపోయింది అంటే వాళ్ళ వల్ల. మన ఊరికి పోతే వినపడే మాటలు యూట్యూబ్‌లో వినపడేవి వీళ్ళ ద్వారా.
ఆ! అవును.
సో, అప్పటి నుంచి వాళ్ళకి పరిచయం లేకపోయినా నాకు వాళ్ళ మీద ఒక చిన్న ఏదో పాజిటివ్ బజ్ ఉంది.
ఓకే.
వీళ్ళు నాలాగనే కదా పాపం అని. బట్ నేను సినిమాల్లోకొచ్చి మధ్యలో గ్యాప్ ఇచ్చి నేను చేసిన. నాకు అంత కొంత పునాది ఉంది ఇక్కడ.
అవును.
వాళ్ళకి ఏ పునాది లేదు పాపం. వాళ్ళు జీరోలుగా యూట్యూబ్‌నే నమ్ముకొని ఫోన్లతో స్టార్ట్ అయినోళ్ళు. వాళ్ళొచ్చి మేము ఒక వెబ్ సీరీస్ తీస్తున్నాం. అది కూడా జీ5 లాంటి జీ5లో ఆల్రెడీ నేను జీ స్టూడియోస్‌లో విమానం చేసినా కదా!
అవును.
అంత పెద్ద సంస్థను ఒప్పించి మధుర శ్రీధర్ గారు లాంటి ఒక మంచి ప్రొడ్యూసర్స్‌తో వాళ్ళు కొలాబరేట్ అయ్యి, వాళ్ళు ఇంత ప్రాజెక్ట్‌ని ఎలా ఒప్పించారు అంటే అది కొంచెం ఎక్కడో నాకు థ్రిల్ అయింది. ఏదో మన బ్రదర్స్, మన ఇంటికాడోళ్ళు, మనోళ్ళు సక్సెస్ అయితే ఎంత హ్యాపీ ఉంటుందో అలా అయింది.
అవును.
వీళ్ళకి నో చెప్పకూడదు నేను. వీళ్ళ బడ్జెట్ ఎంతైనా ఉండని, వీళ్ళది ఏదైనా ఉండని, ఇలాంటి వాళ్ళకి నా సపోర్ట్ ఉండాలి అని చెప్పి నేను ఆ మొదటి మీటింగ్‌లోనే నాకు కాన్సెప్ట్ నచ్చింది. ఆ మనుషులు నచ్చారు. వాళ్ళు ఆల్రెడీ అంతకుముందు నన్ను ఫాలో అవుతుండేవాళ్ళు. ఈ లెగరా సాంబయ్య అని తనే పాడిన ఒక పాట ఉండే.
ఆ!
ఆ పాటని ఏదో వెబ్ సిరీస్‌లో వాడుకోవడం కోసం శివన్న ఫోన్ చేశాడు నాకు ఒకసారి.
ఆ!
అనిల్ కూడా ఒకసారి చేశాడు. ఏదైనా పాటలు అన్నీ వాళ్ళు నా పాటలన్నీ ఫాలో అవుతారు వాళ్ళు. కానీ ముఖ పరిచయం లేదు. డైరెక్ట్ డైరెక్ట్ వాళ్ళు దీనికే వచ్చారు, మాట్లాడారు.
నీ భాష ఏందయ్యా, నీ ఆశ ఏందయ్యా, మా గోస నీకు సమజయేది ఎట్టా శివయ్యా.
సో, నాకు నమ్మకం అంటే వాళ్ళు చిన్న యూట్యూబ్‌లోనే అంత సక్సెస్ అయ్యారు కదా! వాళ్ళు తప్పక మంచి కంటెంటే తీస్తారు. ఆ టైంలో నేను చాలా బిజీ ఉన్నా. పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నా.
ఆ!
వెబ్ సిరీసే నాకు తెలియదు. వెబ్ సిరీస్ చూడడం కూడా తెలియదు నాకు. సినిమా చేయడం తర్వాత. నేను చేయడము, చూడడం వెబ్ సిరీస్ ఫస్ట్ ఇదే.
ఓకే.
బట్ వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్స్‌పీరియన్స్, ఇంకా కొంచెం టైము, ఇంకా కొంచెం అది ఉంటే ఇంకా అద్భుతంగా తీసేవాళ్ళు. బట్ ఆళ్ళు కూడా దీని ద్వారా చాలా నేర్చుకున్నారు. వాళ్ళు నెక్స్ట్ కొంచెం యావరేజ్‌గా తీసిన ఈ స్టోరీ ఇది అద్భుతం అనుకున్నా. బట్ అది వర్కౌట్ అయింది.
బ్రహ్మాండం.
మంచి పేరొచ్చింది. దానికి నేను కూడా ఉపయోగపడ్డాను అంతో కొంత. మా పాటలు 'ఎలదరియా' గాని, 'గిబిలి' గాని, బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ గాని ఉపయోగపడ్డదని అందరూ చెప్తుంటే, నేను ఎప్పుడు అదే చెప్తా. ఇంకొకరి సక్సెస్‌కి మనం సక్సెస్ అవ్వడం అనేది సంతోషం ఎప్పుడు. అది మన జర్నీ, మన ఫైటింగ్. దానికోసం మనం ఏమైనా కష్టపడుతుంటాం. ఇంకొకరి సక్సెస్ కూడా మనం ఒక 10% అన్నా ఉపయోగపడేది ఉంటుంది చూడండి. అది ఎప్పుడు నాకు హ్యాపీ ఇచ్చే విషయం. సో, అలా నేను ఈ Mothevari love story my village team success అవ్వడానికి నేను ఎక్కడో ఒక వాళ్ళదే 90% కష్టం అనుకోండి. ఏ 10% అన్నా నేను కూడా యూజ్ అయ్యాను. నేను కూడా ఉపయోగపడ్డాను. తను ఉపయోగపడింది అనేది నేను అది హ్యాపీ. నాకు ఎప్పుడు హ్యాపీ.
ఆలమందారు పోయిన్నానో నా మోతవారి విలిసినట్టుంది.
అసలు కేసీఆర్ కథాగానం ఎందుకో ఇంకా రీచ్ అవ్వలేదనిపిస్తుంది. మీకు దానికి సంబంధించి ప్రాపర్‌గా ఇంకా రాలేదనిపిస్తుంది. అసలు దాని ఓకే.
లేదు లేదు. అది ఎంత రావాలో అంత వచ్చింది. అది అద్భుతంగా ప్రతి పల్లెల్లో, ప్రతి ఇంట్లో, ప్రతి ఫోన్‌లో మోగింది అది. ఒక పొలిటీషియన్ సాంగ్‌ని అంతగా మనుషులు గుండెలకు అత్తుకోవడం అనేది ఆ పాటతోనే స్టార్ట్ అయింది.
ఆ! అవును.
గలగల్ల పోరేటి గంగమ్మ తల్లి నేనల్లరే గల్లకే మళ్ళించినాడమ్మా. కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకలలాడించే మన పెద్ద రైతన్న.
ఎట్టుండే మన పల్లెలు, గతమంతా నెర్రెబారిన నేలలు, ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. బక్క పలసని వాడు, ఉక్కు గుండెల వాడు, బంధుకులా కదిలినాడు. ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే తొడుగుతున్నాడు. పేద తల్లి కంచంలోన పెరుగన్నమైనాడు, అందరినీ ప్రేమించే మన చంద్రశేఖరుడు.
సో ఆ పాట నేను అంటే జర్నీలు ఇన్స్పైర్ అవ్వడం అలా ఏం లేదు. వాస్తవంగా చెప్పాలంటే నేను ముఖం మీద మాట్లాడేస్తా. నేను కరెక్ట్ తెలంగాణ ఉద్యమాలు స్టార్ట్ అయినప్పుడే ఇండస్ట్రీకి వచ్చిన, చిన్న పిల్లోడిలాగా వచ్చిన, చదువు వదిలేసి ఇటు వచ్చేసిన.
ఓకే. ఓకే.
ఇక్కడేమో నేను సినిమాలు నాగార్జున గారు, బాలకృష్ణ గారు, రామ్ చరణ్ గారు ఇలాంటి సినిమాలు పనిచేస్తూ బొంబాయిలు, చెన్నైలు ఎక్కడెక్కడో పని ఉంటున్నా. ఎక్కడ చూస్తే ఊర్లలో ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఆ ఉద్యమాలు ఏంటో తెలియదు నాకు. ఇక్కడ రాష్ట్రం అంతా కాలిపోతూ ఉండేది, మనుషులు చచ్చిపోతూ ఉండాలి. నేను బొంబాయిలో కూర్చొని అది కేడీ సినిమాకి, శంభో శివ శంభో సినిమాలకి ఇటుకి పనిచేస్తూ ఉండేవాడిని.
అవును. అవును.
సో నాకు ఆ భావజాలం కానీ, వీళ్ళు ఏం కష్టపడుతున్నారు కానీ, వాళ్ళ వెనక కేసీఆర్ గారు ఏం చేస్తారో నేను ఇది ఎప్పుడు చూడలేదు, వాళ్ళ వైపు ఉండలేదు, ఆ ఉద్యమాల్లో నేను వెళ్ళలేదు అసలు.
ఓకే.
తెలంగాణ వచ్చేసింది, అందరు కష్టపడ్డారు, మన రాష్ట్రం వచ్చిందని అది ఇది అని చెప్తుంటే, అరే నేను ఒకరోజు కూడా దీంట్లో పాల్గొనలేదు కదా, నేను సినిమాల్లో ఉన్నా కదా, సినిమాల్లో నేను నాకు అందరు నన్ను మంచిగానే చూసుకున్నారు. నేను చిన్న పిల్లోడుగా వచ్చినా కూడా పెద్ద పెద్ద సినిమాలు అవకాశాలు ఇచ్చారు నాకు.
అవును.
ఈ ఆంధ్ర, తెలంగాణ ఈ పేర్లు ఇలాంటివి ఏమి నాకు ఇక్కడ కనపడలేదు. నన్ను చాలా ప్రేమ చూసుకున్నారు. అది ఈ రోజు కూడా విమానం సినిమాల్లో ఇచ్చారు, గరివిడి లక్ష్మి, పెద్ద పెద్ద నా లైఫ్కి ఉపయోగపడే సినిమాలన్నీ కూడా నాకు వీళ్ళు వాళ్ళన్న తేడా లేకుండా నన్ను ఓన్ చేసుకో.
అవును.
ఎక్కడో ఉత్తరాంధ్ర యాసానికి నేను తెలంగాణలో ఉన్న నాకు ఇచ్చారు ఆ సినిమాని, పీపుల్ మీడియా లాంటి అంత పెద్ద బ్యానర్.
అవును.
సో నాకు అది ఎదురవ్వలేదు కాబట్టి పర్సనల్గా నాకు ఎక్కడ దాని వైపు నేను అట్రాక్ట్ అవ్వాల.
ఓకే.
అప్పుడు ఒక చిన్న ఏదో ఫీలింగ్ ఉంటుంది కదా మనకు, అయ్యో ఆయన కేసీఆర్ ఆయనకి కనీసం పాటన్నా రాయలేదు నేను ఆయన ఉద్యమం చేసేటప్పుడు అని. సో అప్పుడు వాళ్ళు నన్ను అప్రోచ్ అయినప్పుడు, కేసీఆర్ గారు వాళ్ళ పిఆర్ వాళ్ళు వచ్చి అప్రోచ్ అయినప్పుడు, ఇలాంటి ఒక వ్యక్తి కథని మనం పాటలాగా చెప్తే అయిపోతుంది కదా. సరే ఆయన ఉద్యమంలో నేనేం చేయలేకపోవచ్చు, ఆయనతో పాటు ఆయనకు నేను ఉపయోగపడకపోవచ్చు, బట్ ఆయన చేసిన ఉద్యమాన్ని, ఆయన సాధించిన విజయాన్ని చరిత్రలో నిలిపితే నేను ఆయనతో నేను కూడా పనిచేసినట్టే అని ఒక ఫీలింగ్ వస్తుంది కదా అని చెప్పి అప్పటికే నేను 2-3 అన్నదమ్ముల పాట, నువ్వురా ఇలాంటి పాటలతో ప్రజల్లో నాకంటూ ఒక పేరు వచ్చింది కాబట్టి నేను చేస్తున్నా అనేసరికి అందరికి ఒక ఆసక్తి వచ్చింది.
అవును. అవును.
అప్పుడు వాళ్ళకి అదే చెప్పాను, ఈ పాట ఒక 100 సంవత్సరాల తర్వాత విన్నా కూడా రిలివెంట్గా ఉండాలి. ఇప్పుడు మీరు ఈ పథకాలను లేకపోతే పాలసీలను ఈ పాటలను పెట్టమని చెప్పకండి. గులాబీ పార్టీ, టీఆర్ఎస్ అనే ఏ అంశాలు లేకుండా ఆ వ్యక్తి కథనే తీసుకుంటాను నేను. మీరు నాకు ఆ ఫ్రీడమ్ ఇస్తా అంటే చేస్తా అన్నాను. వాళ్ళు సరే అన్నారు. సో అలా అలా ఒక మనిషి గురించి అప్పటి నుంచి కథాగానాలు అనే ట్రెండ్ కూడా స్టార్ట్ అయింది.
అవును.
సో అప్పటి నుంచి ఇంకా మనుషుల కథలు నేను ఇంకా ఎన్ని వీలైతే అన్ని కథలు చెప్తాను. నాకు పార్టీలతో సంబంధం లేదు, నాకు ఎలాంటి భావజాలు నన్ను ఇన్స్పైర్, ఇప్పుడు నువ్వు ఇన్స్పైర్ చేసావు, నీ స్టోరీ ఇన్స్పైర్ అయితే నీ మీద కూడా పాట చేసేస్తా. సో అలా కేసీఆర్ గారి మీద, రేవంత్ అన్న మీద, మోడీ గారి మీద, జార్జి రెడ్డి మీద, సో ఇలా చాలామంది మీద చేశాను, ఇంకా చేస్తాను. బట్ అది కానీ ఏం చేసినా కేసీఆర్ కథాగానం అనేది వీటన్నిటికి నాకు మంచి ప్లాట్ఫామ్ ఇచ్చింది. సో ఆ విధంగా నేను నాలో ఒక బరువు ఉండేది, నేను ఎలాంటి ఉద్యమాల్లో పాల్గొనలేదు కదా అని, ఆ బరువును దించిన పాట కేసీఆర్ కథాగానం.
సూపర్.
ఇన్ని ఏండ్ల గోసల ఫలమై ముందు నిలిచే మన పెద్ద సారు ఒక్కడే కేసీఆరు, పుట్టరింక తనలా ఎవరు. అదృష్టమే మన అందరిది, కల్లార చూశాము ఈ మనిషిని, మునుముందు తరములు దైవమని ఆరాధించే మహర్షి.
సాహిత్య రంగంలో గొప్ప శిఖరం లాంటి వారు సిరివెన్నెల గారు. వారు మిమ్మల్ని పొగిడిన ఒక జ్ఞాపకం చెప్పారు. ఒక్కసారి ఆ జ్ఞాపకం మా గురించి.
ఎక్కడ చెప్పాను?
నేను చూశాను సార్.
వేరే దగ్గర చూసా. ఏం లేదు, నేను ఒకసారి ఎప్పుడో వేరే ఫ్రెండ్ ఎవరు తీసుకెళ్తే మొదటిసారి శాస్త్రి గారిని కలవడం, ఆఫీస్కి వెళ్తే భయం భయంగా వెళ్ళాను. వెళ్తే నేను ఈయనకు నేను తెలియదు, నేను నా గురించి మొత్తం చెప్పుకోవాలి, నేను రాసిన పాటలు, నేను మ్యూజిక్ చేసినవన్నీ చెప్పుకోవాలేమో అని నేను అన్నీ ప్రిపేర్ అవుతూ ఏమేమి రాశాను, మంచి పాట ఏది చెప్తే ఆయనకి ఇంప్రెస్ అవుతుందని మనం ఆయన వచ్చే లోపల నేను అన్నీ ప్లాన్ చేసుకుంటున్నా. ఆయన టకటక్ వచ్చేసి వాళ్ళ అబ్బాయిల్ని పైన ఉన్నారు ఇద్దరు పిలిచి, రేయ్ నేను రోజు చెప్తాను కదరా వీడేరా చరణ్, సో చూడు ఎలా మీరేంటి సీతారామ శాస్త్రి పిల్లలు, వాడేమో మామూలు ఊరు నుంచి వచ్చాడు, వాడి ఎంత వాడి పాటలు నేను వింటాను, వాడు ఎలా రాశాడో చూస్తూ ఉంటాను, వాడి కంపోజింగ్లు అద్భుతంగా ఉంటాయని చెప్పి ఆ రోజు వాళ్ళందరి ముందు చెప్తే, మా ఇంత పెద్దోళ్ళు కూడా మనల్ని ఫాలో అవుతున్నారని ఇంకా భయం పెరిగింది అప్పటి నుంచి. అంటే అందుకనే నేను ఇప్పటికీ ఒక పాట రాసినా కంపోజ్ చేసినా లోపల ఒక యజ్ఞంలాగా తపస్సులాగా ఎందుకుంటా అంటే, ఇది నార్మల్గా ఎవరు వినే ఆడియన్స్తో పాటు ఎవరెవరు మనకన్నా మేధావులు, మనం అసలు కనీసం వాళ్ళని చూస్తే చాలు, వాళ్ళ ఫోటో తీస్తే చాలు, వాళ్ళతో ఆటోగ్రాఫ్ తీసుకుంటే చాలని చిన్నప్పటి నుంచి కలలు కన్న మనుషులు కూడా మన పాటలు వింటున్నారా, వీళ్ళు కూడా మన పాటలను ఫాలో అవుతున్నారా అంటే భయంతో పనిచేయాలి అనేది నేర్చుకున్నది ఇలాంటి ఎక్స్పీరియన్స్లే. చంద్రబోస్ అన్న కానీ శాస్త్రి గారు కానీ వాళ్ళ దగ్గర పోయినప్పుడు వాళ్ళు మనల్ని రిసీవ్ చేసుకున్న విధానం, మన పాటలు వాళ్ళే చెప్తున్నప్పుడు అవన్నీ ఒక భయాన్ని క్రియేట్ చేసి మనం పని పట్ల శ్రద్ధగా ఉండేలాగా. ఇప్పటికీ నాకు హాలిడేస్ ఉండవు, సండేలు ఉండవు, మండేలు ఉండవు, పండగలు ఉండవు, ఎక్కడికి పోను నేను. నా స్టూడియోలో ఉంటేనే నాకు ఆనందం, నాకు స్టూడియోలోనే ప్రపంచం ఉంటుంది. సో అలా అది నాకు ఆ మైండ్ సెట్ నాకు రావడానికి కారణం ఈ శాస్త్రి గారు లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు రివర్స్లో మనం పరిచయం చేసుకోవాలేమో అనుకుంటే వాళ్ళే మన గురించి వాళ్ళ పిల్లలకి చెప్తున్నారు. సో అలాంటి ఒక అద్భుతమైన భయాన్ని, భక్తిని, పని పట్ల ఒక ఆరాధనా భావాన్ని నాకు కలిగించారు శాస్త్రి గారు ఆ సంఘటనతో.
ఉద్యమంలా ఎగసిన తార, పొద్దు పొడుపై నడిపేదీరా, చేగువేరా నీలో చేరారా, చెరిగిపోని చైతన్యపుదారా. జార్జిరెడ్డి ఒంటి పేర, జాగృతే నీ ఇంటి పేరా నువ్వు మా ఉస్మానియ దండోరా.
Thank you sir. ఎలాగో Mothavari love story super hit అయింది. ఇప్పుడు రాబోయే గరివి లక్ష్మి కూడా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం. చివరగా మా కోసం ఆ పాట.
నా ఇంటి గడపల్ల కుడికాలు పెట్టవే ఎదురు కట్నమిస్తనే, ఇక నా సీత తినిపించి మీ ఓళ్ళ మరిపించి గుండెల్ల గుడి గడతనే.
నా కలత నిద్రల్ల నా కలవరింతల్ల నీ పేరే తలిసినానే, ఇక నీ ఇంటి దీపాన్ని ఎలిగించే నా సేతి నిన్నడు ఎడిసిపోకే.
తలన ఉన్న గంగే తప్పలేదే శివునికే, తలపునైన వేరే పొల్లను నేను తలవలేని.
ఇట్టమైన వాడే సుట్టమైతే సాలే, జన్మకింక వేరే జంజాటాలు లేవే.
ఎలదరియా
దరియా మింటి జంగమయ్యా, ఎలదరియా ఎలదరియా మింటి సెందూరయ్యా.
ఎలదరియా ఎలదరియా నా కంటి ఎలుగుసాయా, ఎలదరియా ఎలదరియా నీలోనే ఉండిపోయా.
గంగఢోలు గల్లు మన్నాదో నా జంగమయ్యా యాదికొస్తాడో.
అల్లిపూల కొమ్మ ఊగిందో నా పిల్ల గౌరీ కల్లా తిరిగేనో.
ఆలమంద అరుపోయిన్నానో నా మోతెవరే విలిసినట్టుందే.
సుట్టబట్ట ఎదురు పడ్డాదో నా సక్కనమ్మే ఎదల మెదిలేనో.
ఎలదరియా ఎలదరియా నా ఇంటి జంగమయ్యా, ఎలదరియా ఎలదరియా మింటి సెందూరయ్యా.
Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను సింగర్ విహా. ఇందాకే మేము ఎలదరియా పాట గురించి మాట్లాడాము. ఇలాంటి ఇంకా ఎన్నెన్నో మంచి మంచి పాటలు, మాటలు అండ్ పేదవాళ్ళకి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా నిజాయితీగా అన్నీ మీ ముందుకు తీసుకురావడానికి ఏఎంటీవీ సిద్ధంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఏఎంటీవీని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆల్ the best అందరికీ అండ్ రూపా గారికి. Thank you.